హాయ్ అండి, welcome to our channel. అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారండి? ఈరోజు మనం చూడబోయే రెసిపీ capsicum ఎగ్ curry అండి. కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, capsicum అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద నూనె పెట్టుకొని బాణ పెట్టుకొని నూనె వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తాలింపు దినుసులు కూడా వేసుకొని బాగా మనం వేగనివ్వాలండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేగనివ్వాలి. అందుట్లోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేయాలండి. అల్లం స్మెల్ పోయేంత వరకు మనం వేయించుకుంటూ ఉండాలి. capsicum చాలా హెల్త్కి చాలా మంచిది కదండి. ఇదిగోండి ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకోండి. అది కూడా బాగా వేగనివ్వండి. వేసుకున్న తర్వాత మనం ఇందులో టమాటాలు అనేది యాడ్ చేస్తాము. టమాటాలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. capsicum టమాటా రెండు కూడా క్యాన్సర్ని రానివ్వవు. ఇది ఎంతో హెల్త్కి మనకి చాలా మంచిది. పిల్లలకి ఏంటి, పెద్దవాళ్ళకి ఏంటి, అందరికీ కూడా బాగా ఉపయోగపడుతున్న రెసిపీ అండి ఇది. ఇదిగోండి కారం కూడా యాడ్ చేసుకుని మనం కలుపుకుంటూ ఉండాలి. టమాటాలు కూడా బాగా మగ్గినాయండి. ఇంకో స్టవ్ మీద ఎగ్స్ అనేది పెట్టుకున్నాము. ఇప్పుడు క్యాప్స్ కట్ చేసుకున్న capsicum ముక్కల్ని ఇంకోండి ఇట్లా యాడ్ చేసుకున్నాము. మొత్తం కలిపి మొత్తం కలిసేంత వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. ఎంతో హెల్త్ అండి మనకి ఈ రెసిపీ మాత్రం. బెనిఫిట్స్ చాలా బాగుంటాయండి దీనికి. ఇదిగోండి ఎగ్స్ కూడా బాయిల్ అవుతున్నాయి కదా. క్యా ఇదిగోండి capsicum కూడా లైట్గా ఉడికినాయి చూసారా. ఇంకా బాగా ఉడకనివ్వాలండి. మనకి ఎంతో అన్నమాట ఎముకలకి బలము, విటమిన్ సి వస్తుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఎగ్స్లో కూడా మనకి మంచి విటమిన్స్ అన్ని, బి విటమిన్ అన్నీ మనకి దొరుకుతున్నాయి కదండి. ఎంతో హెల్తీ ఫుడ్ అని నేను అంటున్నానండి ఇది. ఎగ్స్ అన్నీ కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలండి. ఆ ఎగ్స్కి కూడా చిన్న చిన్న ఘాట్లు అనేది మనం పెట్టుకుంటే ఇప్పుడు ఈ కర్రీలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా ఎగ్స్లోకి అనేది వెళ్ళి ఎగ్ కూడా టేస్టీగా మారుతుందండి. చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి పిల్లలకే కానీ అందరికీ. ఎగ్స్ మంచివి, capsicum హెల్త్ పరంగా మంచిది, టమాటాలు హెల్త్ పరంగా మంచిది. ఎంతో హెల్తీ రెసిపీ కదండి ఇది. ప్లీజ్ అండి, మీరు కూడా ట్రై చేస్తారని నేను నమ్ముతున్నాను. ఒకవేళ మీకు ఆల్రెడీ ఈ కర్రీ తెలిసినట్టయితే కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. ఇదిగోండి ఇట్లా మొత్తం కలుపుకుని చక్కగా మనం ఉడకనివ్వాలి. ఆ ఎగ్స్కి మొత్తం ఫ్లేవర్ పట్టేంత వరకు మనం ఉడకనివ్వాలి. లాస్ట్లో కొత్తిమీర అనేది ఇలా మనం జల్లుకోవాలండి. ఇది కూడా కొంతసేపు ఉంచితే కొత్తిమీర ఊరికే ఉడికిపోయింది కదండి. ఊరికి అలాగా మొత్తం కలిపేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ హెల్తీ రెసిపీని మీ అందరూ కూడా ట్రై చేయండి. ఒకవేళ కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి మీ కామెంట్ ద్వారా మాకు తెలియపరచండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదండి కర్రీ అంతా కూడా. చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ప్లీజ్ ట్రై చేస్తారు కదా. ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching our channel. Thank you.